కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం ఉదయం పల్లకి సేవ మహోత్సవం భక్తుల ఆధ్వర్యంలో కన్నుల పండుగ జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులు పాల్గొని పల్లకిని ఆలయం చుట్టూ 5 ప్రదక్షిణలు చేశారు. అనంతరం ఆలయ పూజారి నరేంద్రచారి భక్తుల పేర్ల గోత్రనామాలచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ గావించారు. ఆలయ కమిటీ చైర్మన్ కంచి మధు మౌలిక సదుపాయాలు కల్పించారు.
జపో.
నిత్యం నిత్యం జపో జపో.
నిత్యం నిత్యం జపో జపో.
శుక్లాంబరధర గణపతి మంత్రం.
శుక్లాంబరధాయక.
వీర గణపతి భజో భజో.
వీర గణపతి భజో భజో.
వీర గణపతి భజో భజో.
వీర తులసీ దళాలతో తులతూచుదామంటే.
తులసీ దళాలతో తులతూగుతామంటే.
శ్రీ రుక్మిణి నేను కాదురా, నాకు లేదురా.
కన్నయ్య
తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కన్నయ్య.
కన్నయ్య, అంత భక్తి నాకు లేదురా.
నీ రుక్మిణి నేను కానురా కన్నయ్య, అంత భక్తి నాకు లేదురా.
కన్నయ్య. రామ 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 జయ రామ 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 రామ.
రామ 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 జయ రామ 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 రామ.
దశరథనందన రామ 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 ఆపద్బాంధవ రామ రామ రామ.
అనాథ రక్షక రామ రామ రామ, ఆపద్బాంధవ రామ రామ రామ.
రామ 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 జయ రామ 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 రామ.
రామ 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 జయ రామ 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 రామ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
హరి నారాయణ.
శ్రీనివాస విఠలే హరి నారాయణ.
శ్రీనివాస విఠలే హరి నారాయణ.
శ్రీనివాస విఠలే హరి నారాయణ.
గోవింద విఠలే హరి నారాయణ.
గోవింద విఠలే హరి నారాయణ.
గోవింద విఠలే హరి నారాయణ.
గోవింద విఠలే హరి నారాయణ.
మాధవ విఠలే హరి నారాయణ.
మాధవ విఠలే హరి నారాయణ.
మాధవ విఠలే హరి నారాయణ.
మాధవ హరి నారాయణ.
కేశవ విఠలే హరి నారాయణ.
కేశవ విఠలే హరి నారాయణ.
కేశవ విఠలే హరి నారాయణ.
బోలో వెంకన్న బోలో మాయన్న.
ఏడేడు కొండల్లో వెలిసావయ్యా.
ఏడేడు కొండల్లో వెలిసావయ్యా.
ఎన్నడూ మా కంటికి కానరవయ్యా.
ఎన్నడూ మా కంటికి కానరవయ్యా.
ఎన్నడూ మా కంటికి కానరవయ్యా.
ఎన్నడూ మా కంటికి కానరవయ్యా.
బోలో వెంకన్న బోలో మాయన్న.
బోలో వెంకన్న బోలో మాయన్న.
నీ పూజలు చేశాము, నీ సేవలు చేశాము.
నీ పూజలు చేశాము, నీ సేవలు చేశాము.
నీ భజనలు చేశాము, నీ సేవలు చేశాము.
నీ భజనలు చేశాము, నీ సేవలు చేశాము.
మమ్మేలగరావయ్యా ఓ వెంకన్న.
మమ్మేలగరావయ్యా ఓ వెంకన్న.
మమ్మేలగరావయ్యా ఓ.